A P deputy C M Pawan Kalyan తన సొంత నియోజకవర్గం పిఠాపురంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఓ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. జనసేన శ్రేణులతో కొంతకాలంగా అంటి ముట్టనట్టుగా సాగుతున్న TDP సీనియర్ నేత, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎన్ వర్మ పవన్ టూర్లో మాత్రం ఆ తరహా వైఖరి స్వస్తి చెప్పేశారు. అంతేకాకుండా పిఠాపురంలో TDP జనసేనల మధ్య ఓ రేంజ్ లో అభిప్రాయ భేదాలు ఉన్నాయన్న వార్తలకు చెక్ పెడుతూ పవన్ టూర్ లో ఆయన ఉత్సాహంగా కనిపించారు. పవన్ కూడా వర్మకు షేక్ హ్యాండ్ ఇవ్వడంతో పాటుగా తను పాలు పంచుకున్న కార్యక్రమాల్లో వర్మకు ప్రాధాన్యం దక్కేలా చూసుకున్నారు. పిఠాపురంలో వంద పడకల ఆసుపత్రి భవనానికి పవన్ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి వర్మ హాజరయ్యారు. పవన్ తో పాటు ఆసుపత్రి భవన శంకుస్థాపనలో ఆయన ఉత్సాహంగా పాలు పంచుకున్నారు. శంకుస్థాపనలో భాగంగా శిలా ఫలకాన్ని పవన్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శిలా ఫలకాన్ని ఓ వైపున పవన్ నిలవగా ఆయనకు అభిముఖంగా శిలా ఫలకానికి మరోవైపున వర్మ నిలబడ్డారు. శిలా ఫలకాన్ని ఆవిష్కరించిన తరువాత వర్మకు పవన్ షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఆ తరువాత ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇతర నేతలతోనూ పవన్ చేయి కలిపారు. ఎమ్మెల్సీ నాగబాబు టూర్ కు వర్మ పూర్తిగా దూరంగా ఉన్నారు. అంతేకాకుండా జనసేన శ్రేణుల నినాదాలకు ప్రతిగా TDP శ్రేణులు కూడా పోటాపోటీ నినాదాలు చేశాయి. దీంతో ఇరు పార్టీల మధ్య పొరపొచ్చాలు మొదలయ్యాయన్న విశ్లేషణలు సాగాయి. పవన్ కోసం తన ఎమ్మెల్యే సీటును త్యాగం చేసిన వర్మకు ఎమ్మెల్సీ ఇస్తానని TDP అధినేత ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే వివిధ కారణాల వల్ల ఇప్పటిదాకా ఈ హామీ అయితే అమలు కాలేదు. అదే సమయంలో నాగబాబుకు మాత్రం ఎమ్మెల్సీగా అవకాశం దక్కిందన్న భావన జనసేన శ్రేణులకు ఒకింత అసంతృప్తికి గురి చేసిందన్న వాదనలు వినిపించాయి. ఈ కారణంగానే వారు నాగబాబు టూర్లో TDP శ్రేణుల నినాదాలతో హోరెత్తించాయన్న విశ్లేషణలు సాగాయి.